హాయ్ అండి, నేను మీ Ranga Lakshmiని. ఈరోజు దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో, ఏమేమి రెసిపీ కావాలో చెప్తున్నా. చూసి ట్రై చేసి my channel like, share and subscribe చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. దోసకాయలు, ఉల్లిగడ్డలు, టమోటాలు అన్నిట్లా నీట్గా వాటర్లో కడుక్కోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా దోసకాయలు సన్నగా ముక్కలు కట్ చేయాలి. చేదు ఉందో లేదో చెక్ చేసుకోండి, అట్లా వేసుకోవద్దు. ఇప్పుడు టమాటా కూడా కట్ చేసాను కదా, దోసకాయలు టమోటా. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తున్నా చూడండి. ఇలా కట్ చేసుకొని అన్నీ చూడండి. ఇవన్నీ మిక్సీ జార్ తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నా చూడండి. వేడి వేడి రైస్లో సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇలా అన్నీ ఇందులో వేసుకున్నాం కదా. ఇక వెల్లుల్లి కూడా నాలుగు రెబ్బలు వేస్తున్నాను. తొక్కేంది ఇట్లా నేను ఎలా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు సాల్ట్ తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు కారం తగినంత కారం కూడా వేస్తున్నాను చూడండి. పసుపు కూడా చిటికెడు వేసాను. ఇప్పుడు మిక్సీ ఒకసారి కచ్చే పచ్చగా వచ్చేటట్టు, మరీ గ్రైండ్ మెత్తగా ఇవ్వద్దు. ఇప్పుడు చూపిస్తున్న చూడు, ఇట్లా చేసుకోవాలి. ఇదో ఇట్లా కచ్చే పచ్చగా ఉండాలి, మరి మెత్తగా ఉంటే కూడా టేస్ట్ పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ గ్యాస్ ఆన్ చేసి అంత మీద పెట్టుకున్నాను. స్టవ్ పెట్టుకొని అందులో ఆయిల్ వేడెక్కుతుంది. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను చూడండి. జీలకర్ర వేస్తున్నాను చూడండి, చిటపట అంటుంది. ఆయిల్ ఫ్రై అయినాక జీలకర్ర వేసాను, జీలకర్ర చిటపట అంటుంది. ఇప్పుడు చూడండి, గుప్పడి కరివేపాకు కూడా వేసాను చూడండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా అప్పటికప్పుడు ఏం చేయాలో తోసినప్పుడు చూడండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ జార్లో పట్టి పెట్టుకున్నాం కదా పచ్చడి, దోసకాయ పచ్చడి. ఇప్పుడు ఇది తాలింపులో వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దాన్ని అంతా కొంచెం సేపు అలానే ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకుని అలా మధ్యలో మధ్యలో కలబెట్టుకుంటా. ఇందాక వాటర్ వాటర్ ఉన్నది కదా, ఇప్పుడు మొత్తం దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా ఇలా మొత్తం ఇలా దగ్గరకు వచ్చేసిన వరకు ఇలా ట్రై చేసుకొని ఇట్లా చేసుకోండి చూడండి. ఇలా మొత్తం మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం చూడండి, చూపించిన విధానంలో చేసుకోండి. టేస్ట్ చేసి దోసకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ సపోర్ట్ మాకు ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, చూ నోరు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది. చూడండి చూడండి ఇలా ఉంటుంది చట్నీ. మేమైతే దోసకాయ చట్నీ అంటాం, మీరేమంటారో కామెంట్లో చెప్పండి. మా స్టైల్ అయితే ఇలా చేస్తామండి.
చూడండి. సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు ఇంకా పెడుతుంటాము, చూడండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఓకేనండి మరి, బాయ్.